మెదక్ జిల్లా నార్సింగి మండలంలో ఎరువుల కోసం రైతన్నకు గోస తప్పటం లేదు. ఒక పక్క మండలానికి సరిపడా యూరియా అందిస్తామని అధికారులు చెబుతున్నారు. మరో పక్క మండలానికి యూరియా సరఫరా జరుగుతున్నా సరిపోయినంత మొత్తంలో ఒక రైతుకు ఇబ్బందులు తప్పటం లేదు. ఆదివారం ఆగ్రోస్ రైతు సేవా కేంద్రంతో పాటు మరో ఎరువుల దుకాణానికి చెరో లోడ్ యూరియా రాగా పంపిణీ చేశారు. గంటల కొద్దీ లైన్లో నిలబడ్డా వచ్చిన యూరియా సరిపోక కొందరు రైతులు బాధతో వెనుదిరిగారు. సోమవారం మరో ఎరువుల దుకాణానికి 300 యూరియా సంచులు రాగా విషయం తెలుసుకున్న రైతులు ఒక్కసారిగా పెద్ద సంఖ్యలో దుకాణం వద్దకు చేరుకున్నారు. అధిక సంఖ్యలో వచ్చిన కొనుగోలుదారులతో దుకాణం వద్ద ఉద్రిక్తత వాతావరణం ఏర్పడింది. రద్దీని అదుపు చేయలేక దుకాణందారుడు షట్టర్ వేసి పోలీసు అధికారులకు సమాచారం అందించారు. అక్కడికి చేరుకున్న పోలీసులు రైతులకు సముదాయించడానికి ప్రయత్నించి విఫలమయ్యారు. పరిస్థితి అదుపు చేయడం కోసం యూరియా కోసం వచ్చిన రైతులకు రైతు వేదిక వద్దకు వెళ్లి టోకెన్ తీసుకురావాలని, అప్పుడే యూరియా ఇస్తామని స్పష్టం చేశారు. గంటల కొద్దీ లైన్లో నిల్చున్న రైతులు మళ్లీ రైతు వేదిక వద్ద లైన్లో నిలబడాలా అంటూ జాతీయ రహదారిపై చేరి ఆందోళన చేపట్టారు. ఆందోళన చేస్తున్న రైతులకు బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు మైలారాం బాబు సంఘీభావం తెలిపారు. రైతుల ఆందోళనతో రహదారిపై వాహనాలు నిలిచిపోయి ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. విషయం తెలుసుకున్న స్థానిక ఎస్ఐ భీమరి సృజన రైతులను సముదాయించి ఆందోళన విరమింపచేశారు. అనంతరం రైతు వేదికలోని వ్యవసాయ శాఖ కార్యాలయంలో వ్యవసాయ విస్తరణ అధికారులు విజృంభణ దివ్యలు పోలీసుల పహారాలో టోకెన్లు అందించి ఒక్కో రైతుకు ఒక్కో యూరియా సంచి అందేలా చూశారు. ఫలించిన పోలీసుల ప్రయత్నంతో దాదాపు అందరికీ యూరియా అందినట్లు అయ్యింది.
యూరియా కావాలని లైన్ కట్టమన్నారు. లైన్ కట్టినాం. ఇక్కడికైనా అక్కడ అక్కడికైనా నాలుగు సార్లు తిప్పారు. మళ్ళీ ఇక్కడికి వచ్చి ధర్నా చేస్తే ఇప్పుడు మళ్ళీ ఆడికి పోతే మీ టోకెన్ ఇస్తేనే ఇస్తాం మందు, లేకుంటే టోకెన్ తెచ్చుకోవాలి. మేము వచ్చి పొద్దున 6 గంటలకు వచ్చి కిలోమీటర్ల మేము ఆడ ఉన్నాము. ఇప్పుడు వచ్చిన వాళ్ళు తీసుకొని పోతారు. మేము ఇట్లా వేసరికి ఆడ మందు అయిపోతుంది. 300 సంచి వచ్చింది, మిగతాది ఏమైంది సంచి?
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సుమారుగా 20 నెలలు అవుతుంది. 20 నెలల నుంచి రైతులకు ప్రతిరోజు ఇబ్బంది. రైతు బంధుకు డబ్బులు వేయట్లేదు, రైతు బీమా డబ్బులు వేయట్లేదు. కనీసము రైతులు వరి కలుపు తీసి ఈ రోజుకు 25 రోజులు అవుతుంది ఒక్కొక్క రైతు కలుపు తీసి, ఇప్పటిదాకా యూరియా బస్తా లేదు. ఈ ప్రభుత్వము పూర్తిగా రైతుల వ్యతిరేక ప్రభుత్వం, రైతుకు నష్టం చేసే ప్రభుత్వం. కానీ మా గౌరవ మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతులు సుభిక్షంగా ఏ పంటకు అవసరం ఉన్న పంటకు సరిపడే యూరియా ఫస్టే తెచ్చిపెట్టి ఏ రైతు కూడా ఇన్ని రోజులలో ఒక రైతు కూడా రోడ్డుకు వచ్చిన పరిస్థితి లేదు. కానీ ఈ రోజు ఉదయం 6 గంటల నుంచి వచ్చి, నిన్న వచ్చిర్రు, ఇవాళ వచ్చిర్రు, మొన్న వచ్చిర్రు, 6 గంటల నుంచి వచ్చి వాళ్ళ సంసారం ఏంది, వాళ్ళ ఫ్యామిలీ ఏంది, వాళ్ళ పిల్లలకు స్కూల్కి పంపాలి, వాళ్ళ వ్యవసాయం ఏంది, చాలా దారుణంగా ఈ ప్రభుత్వం విఫలమైంది. మేము కూడా రైతుల పక్షాన ఉంటాం. రైతులకు యూరియా వచ్చేదా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మెడలు వంచి రైతుల పక్షాన ఉండి వారికి సంఘీభావంగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వం ఏది ఏమైనా ఇప్పటికైనా మంత్రులు, ముఖ్యమంత్రి సోయి తెచ్చుకొని రైతులకు తొందరలో యూరియా అందించాలని చెప్పి కూడా మేము మా బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాము.
పేరు విజృంభణ, నార్సింగి వ్యవసాయ విస్తీర్ణ అధికారిని. అయితే ఈ రోజు వరకు మనకి వరి సాగు 5747 ఎకరాలు వరి సాగు చేయడం జరిగింది. ఇట్టి సాగుకు మనకు యూరియా 637 33 మెట్రిక్ టన్స్ అవసరపడి ఉంది. ఇప్పటి వరకు ఈ రోజు వరకు 396 మెట్రిక్ టన్స్ మనకి రిసీవ్ జరగడం జరిగింది. ఇంకా 237 మెట్రిక్ టన్స్ యూరియా రావాల్సి ఉంది. ఇట్టి యూరియా మనకి ఎప్పుడైతే వస్తుందో ఆ సమయంలో మనం రైతు వేదిక నందు టోకెన్ ఇష్యూ చేసి యూరియా బస్తాలు మనము ఇవ్వడం జరుగుతుంది. ఎవరు కూడా రైతులు ఆందోళన చెందకూడదు. సమయపాలన పాటించి కొనుగోలు చేయగలరు. నార్సింగి మండల రైతులకి మాత్రమే సప్లై ఇవ్వడం జరుగుతుంది. వారి యొక్క పట్ట పాస్బుక్ చూసి యూరియా టోకెన్ ఇష్యూ చేయడం జరుగుతుంది. ఎవరు కూడా ఆందోళన చెందకూడదు. సమయానికి యూరియా అందుబాటులో వస్తుంది.